ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియారం సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిరుపతిని రాజధాని చేయాలంటూ డిమాండ్ చేసిన మాజీ ఎంపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతామోహన్. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా తిరుపతి ఉంటుందని బ్రహ్మంగారు ఎప్పుడో తెలియజేశారని, ఖచ్చితంగా తిరుపతి రాజధాని అవి తీరుతుందని, అందుకే గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కు నిలకడ రాజధాని లేకుండా పోయిందని ఆయన తెలిపారు.
ఆరు జాతీయ రహదారులకు కూడలింది. ఆరు విశ్వవిద్యాలయ ప్రాంగణాల సముదాయం ప్రపంచ జన పట్టణం మహాపట్నమవ్వాలి.
బ్రహ్మం గారు చెప్పారు తిరుపతి రాజధాని నగరం అవుతుందని. ఆయన కాలజ్ఞానంలో రాస్తున్నారు తిరుపతి రాజధాని నగరం అవుతుందని. కాలజ్ఞానంలో రాసిన ప్రతి మాట జరుగుతూ ఉంది ఈరోజు, ఏది మిస్ కాలేదు. 70 సంవత్సరాల నాడు 1953లో మద్రాసు నుంచి ఆంధ్ర బయటకు వచ్చింది. అప్పుడు ఎన్జి రంగా గారు చెప్పారు తిరుపతిని రాజధాని నగరం చెయ్యండి అని నెహ్రూ గారికి చెప్పారు. ఆ రోజు సంజీవరెడ్డి దీన్ని మోసం చేసి కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి మరి హైదరాబాదు పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరు వచ్చింది, తుళ్ళూరు నుంచి వైజాగ్ వెళ్ళింది. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనకు రాజధాని నగరం అంటూ లేదు. తుళ్ళూరు అంటే ఒకరికి ఇష్టం లేదు, వైజాగ్ అంటే ఇంకొకరికి ఇష్టం లేదు. మన ప్రాంత నాయకులు, మరి ఈ ప్రాంతంలో వచ్చినటువంటి నాయకులు ఎక్కడికో ఏమి చేయాలో లేక కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో బ్రహ్మయ్య చెప్పినట్టుగా తిరుపతి రాజధానికి ఆమోదయోగ్యం అందరికీ.
అటు రాయలసీమకు కానీ, మరి కోనసీమకు కానీ, ఉత్తరాంధ్రకు కానీ, పలనాడుకు కానీ తిరుపతి అంటే ఆమోదం పలుకుతారు. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతమే రాజధాని కావాలి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రాపూరు నుంచి ఏర్పేడు దాకా 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. మనం భూమి కొరకు కొనాల్సిన పని లేదు, రైతుని ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు. కావలసిన మంచినీళ్లు కండలేరులో ఉన్నాయి. మరి 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, మంచి వాతావరణం ఉంది. మరి అంతేకాదు వందల కొద్ది హాస్పిటళ్ళు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి. ఇంతకంటే అనువైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వేరేది లేదు. మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, మీకు వైజాగ్ కావాలన్నా తిరుపతి కావాలన్నా మీరు బయట పెట్టి చెప్పండి. ఎందుకనంటే ఇంతకంటే మించిన అవకాశం లేదు మన ప్రాంతం అభివృద్ధికి. ఇది అభివృద్ధి కావాలి. నాయుడుపేట ఒకప్పుడు ఉన్నట్టే ఉంది. ఈరోజు గూడూరు వాళ్ళు కోరుకుంటున్నారు, నాయుడుపేట వాళ్ళు కోరుకుంటున్నారు, సూళ్ళూరుపేట కోరుకుంటున్నారు, కాళహస్తి కోరుకుంటా ఉంది, కడప వాళ్ళు అడుగుతున్నారు, చిత్తూరు వాళ్ళు కావాలంటున్నారు, మరి నెల్లూరు వాళ్ళు కూడా ఇది మాకు ఆమోదం అంటున్నారు. ఎంత ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. దీన్ని రాజధాని చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రజా కోర్టులో వదిలిపెడుతున్నాం. దీనికి అవసరమైతే బ్యాలెట్ కూడా ప్రజా బ్యాలెట్ తీసుకొని వచ్చి మీకు అనంతపూర్ కావాలన్నా, తిరుపతి కావాలన్నా, తుళ్ళూరు కావాలన్నా, వైజాగ్ కావాలని ప్రజా బ్యాలెట్ అన్ని ప్రాంతాల్లో పెట్టేదానికి మేము రెడీగా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.